అది భగవంతుడు స్పష్టంగా చెప్పాడు భాగవతంలో. నా గురించి ఎవడైనా 10 మందిలో మాట్లాడితే వాడి గురించి నేను దేవలోకంలో మాట్లాడుతా అన్నాడమ్మా. శ్రీకృష్ణుడు చెబుతాడు భాగవతంలో. మన ధర్మం మనం చెయ్యాలి, మనం చెప్పేది మనం చెప్పాలి, మనం చేసేది మనం నిష్కర్షగా చేయాలి, ఫలితాన్ని భగవంతుడికి వదిలేయాలి. అదే భగవద్గీత. ఆ ధైర్యం ఉండాలి మనిషికి. అప్పుడు యమబాధలు ఉండవండి ఖచ్చితంగా. ఆ స్థితి దాటాక వీడు ఇలాగే ఉంటే ఇంకా విచిత్రం ఏంటంటే, ఇంత సార్లు కొరడా పెట్టి కొట్టినా సరే, దెబ్బలు తిన్నా సరే, ఎర్రటి ఇసుకలో నడిపించినా సరే ప్రాణం పోదండి. ఇదో పెద్ద కర్మ. ఇక్కడ రోడ్డు మీద బండేసి కడితే ఇంటికి కుర్రాడు తిరిగి వస్తాడం లేదు, అంత తేలిగ్గా పోతాయి భారతదేశంలో ప్రాణాలు, అంత తేలిగ్గా. కానీ యమలోకంలో పరిస్థితి ఏంటంటే ఏం చేసినా ప్రాణం పోదు. ఎందుకంటే ఇవన్నీ అనుభవించాలి కదా. ప్రాణం తీయుడు, అన్ని బాధలు పెడతాడు. అప్పుడు తీసుకెళ్ళి మరో పెద్ద దృశ్యాన్ని చూపిస్తాడు. పతితాస్తత్ప్రవాహేచ పతితాస్తత్ప్రవాహేచ ఏవైతు బహుపాపినః పతితాస్తత్ప్రవాహే చ ఏవైతు క్రందంతి బహుపాపినక పతితాస్తత్ప్రవాహే చ క్రందంతి బహుపాపినక హే భ్రాతః తాత పుత్రేతి ప్రలపంతి ముహుర్ముహుః హే భ్రాతః తాత పుత్రేతి ప్రలపంతి ముహుర్ముహుః. వైతరణి నది దగ్గరికి తీసుకెడతాడు. మనకి సరిగ్గా పోయిన తర్వాత గోదానం చేసేటప్పుడు చెబుతారు ఈ మాట. ఇక్కడ గోదానం చేయండి పోయిన తండ్రి గారి పేరు మీద, వైతరణి నది మీ తండ్రి గారిని దాటిస్తుంది, సందేహం ఏం లేదమ్మా. గోదానం ఆ సమయంలో చేయవలసిందే, ఖచ్చితంగా దాటిస్తుంది. పురాణ వాక్యం ఎప్పుడూ వమ్ము పోదు, చెయ్యాలి. ఎందుకు గోదానం చేయమన్నారు అంటే ఆ రోజుల్లో వ్యవస్థ మొత్తం గోవుల మీదే ఆధారపడింది. ఇవాళలాగా Vijaya dairy, Visakha dairy, Country Delight లేవు ఆ వేళ. ఒక గోవు ఇంట్లో ఉంటే ఎంత ప్రయోజనం అంటే ఆ రోజుల్లో పరిస్థితి, ఇప్పుడైనా అంతే. ఆ రోజుల్లో ఏంటంటే 2 గోవులు ఉంటే వాడికి వేరే ఆస్తి అక్కల్లా, ఆ పాలు తాగుతాడు, ఆ పాలలోంచే పెరుగు, మజ్జిగ, వెన్న, నెయ్యి వస్తాయి, పిల్లలకి పెడతాడు సుఖంగా, చాలు. 2 గోవులు ఉంటే ఆస్తి. అందుకే ద్విగు సమాసం తెలుగులో. ద్విగుహం అంటే 2 ఆవులు, ద్విగుహం అంటే 2 ఆవులు కలిగిన దోవు గావో ఎస్య సహా ద్విగుహు, 2 ఆవులు కలిగిన వాడిని ద్విగుహు అంటారు. పంచగవం అదో సమాసం, 5 ఆవులు. అంటే ఆ రోజుల్లో మార్టిగేజ్ సిస్టమ్, బార్టర్ సిస్టమ్. గోవులు ఇచ్చి ఇల్లు కొనుక్కునేవారు, గోవులు ఇచ్చి బట్టలు కొనుక్కునేవారు. గోవులు అంటే ఆ రోజుల్లో డబ్బు, అందుకే గోదానం చేయమన్నారు. ఈ గోవు వైతరణిని దాటిస్తుంది. కానీ ఇక్కడ గమనించండి, వైతరణి ఎలా ఉంటుందో తెలిస్తే దాటించడం ఎలా ఉంటుందో తెలుస్తుంది.
చీము, రక్తం, గోళ్ళు, వెంట్రుకలు వీటితో కూడిన భయంకరమైన నది. కొన్ని కోట్ల మంది జీవుల చీము, రక్తం, వెంట్రుకలు, గోళ్ళు ఇవన్నీ నిండిపోయి ఉంటాయి. దాంట్లో దాటాలి. గోదానం చేస్తే ప్రయోజనం ఏమిటంటే దాటడం తప్పదు, అక్కడికి వెళ్ళాక శిక్షలు తప్పవు, అవేవి గోవు తప్పించదు. కానీ కాస్త దాటడానికో నావ దొరికినట్టు. అది గరుత్మంతుడు దొరికితే వేరుగా ఉండదు, ఎగురుతాడు. గోవు ఎగరదుగా, నెమ్మదిగానే దాడుతుంది. చెరువులో ఈత కొట్టే గేదెని చూడండి, సావకాశంగానే కొడుతుంది. దాని ఎంజాయ్మెంట్ దానికి ఉంది. అక్కడ నీకుండి తొందరగా ఎందుకు కొడుతుంది అంతే. గోవేనా అంతే. ఎందుకంటే ఆ గోవుకి ఇవేమీ అంటావు, అది పరమ పవిత్రం. గోవు సహజంగానే పవిత్రం, దానికి ఇవేమీ అంటావు. దానికి సుఖంగానే ఉంటుంది, దానికి శుభ్రంగా మానస సరోవరంలో దిగినట్టు ఉంటుంది. అది నెమ్మదిగానే పెడుతుంది. వీడు చచ్చిపోతూ ఉంటాడు ఈ వాసన భరించలేక. కానీ దాటించడానికి ఒకటి దొరికింది కదా, అంతే. అందుకోసం చెయ్యి, ఆ మాత్రమైనా చెయ్యాలి కదా పోయిన వాళ్ళ కోసం. ఆ ప్రవాహంలో పడినప్పుడు కూడా జీవుడు మాయ ఎలా ఉంటుందో చెబుతున్నాయండి గరుడ పురాణంలో. అందుకు వినాలి మన మనస్తత్వం. ఈ వాసన ఎంత దారుణమైందంటే పతితాస్తత్ ప్రవాహేచ క్రందంతి బహుపాపినగా, రకరకాల పాపాలు చేసేవాళ్ళందరూ అందులో పడిన వాళ్ళు అప్పుడు అరుస్తూ ఉంటారట. ఏమరుస్తారట? హా హే భ్రాతకా తాత పుత్రేతి ముహుర్ప్రలపంతి ముహుర్ముహు. అయ్యో తమ్ముడా నన్ను రక్షించరా, అన్నయ్యా నన్ను రక్షించరా, భర్తగా నిన్ను ఎంతో సేవ చేశాను నన్ను రక్షించవేమయ్యా, చచ్చిపోతున్నాను ఈ వైతరణి నదిలో అని. ఏమమ్మా నువ్వు మహాపతివ్రత కదా, నిత్యం తులసికోటకు దండం పెట్టావు, నీ పుణ్యమేనా నన్ను కాపాడటం లేదే అని మొగుడు ఏడుస్తాడట. హే భ్రాతగా తాత పుత్రేతి, తండ్రి అని ఒకడు, కొడుకా అని ఒకడు, భార్య అని ఒకడు, అప్పుడు ఏడుస్తాడట. కానీ ఒక్కడు కూడా కేశవ నారాయణ మాధవ అని ఏడవడండి. వాసన అంత ప్రమాదకరమైంది. అప్పుడు కూడా విష్ణునామ సంకీర్తన చేద్దామనిపించదండి. అప్పుడు రక్షించేవాడు విష్ణువా, వీధిలో మనిషా? వీడి అజ్ఞానం, వీడి వాసన వల్ల ఏమనుకుంటాడు, మా తమ్ము మా అబ్బాయికి బోల్డు ఆస్తి ఇచ్చాను, వాడు వస్తాడు, ఆస్తి ఉండబట్టే వాడు ఇంకా వైతరణికి రాలా, తర్వాత వస్తాడు ఆర్పేశాక, అప్పటికి నువ్వు ఉండవు ఇక్కడ. కర్మానుగో గచ్చతి జీవ ఏకః, భారతంలో చెప్పిన మాటే. ఈ లోకంలో మనం పొందినటువంటి సౌఖ్యాలు భోగాలు ఏమీ ఉండవు. ఆరోగ్యాలు, అనారోగ్యాలు, ఐశ్వర్యాలు, దరిద్ర్యాలు, దారిద్ర్యాలు, అందాలు, వికారాలు సమస్తం ఇక్కడ వదిలిపోవలసిందే. కూడా వచ్చేది ఏమిటంటే కర్మానుగో గచ్చతి జీవ ఏకః. తాను చేసిన పుణ్యపాప కర్మల ఫలాలు మనస్సులో వాసన రూపంలో ఉంటాయి. ఈ వాసనతో మాత్రమే జీవి పైకెడతాడు. అది ఒక్కటే అనుసరిస్తుంది. అది వాడిని తినేస్తూ ఉంటుంది. ఏం చేసేవో చూసుకో, ఏం చేసేవో చూసుకో. ఏం వాడు ఆస్తులు ఆపుకునేటప్పుడు ఇవేం గుర్తు రాలేదే, వాడేదో బలహీనుడైన మనిషి కదా అని ఇంటికి పిలిపించి గుండు గీయించి అవమానించావే, గోళ్ళు చెక్కేసి అవమానించావే, జుట్టు పీకేసి అవమానించావే, మీసాలు సగం కత్తిరించి అవమానించావే, ముక్కు చెక్కేసావే, రకరకాల హింసలు పెట్టావే, ఇవన్నీ నిన్ను పెడుతుంటే నీకు తెలియట్లా అని ఇక్కడ మనం ఏం పెట్టామో అవన్నీ అక్కడ పెడతాడు.
అందుకే గరుడ పురాణం అంటే యావత్తు సమాజం బాగుంటుంది, అనుమానం ఇలా. ఏదో భక్తితో ఉండే పురాణం చెప్పుకుంటే కాలక్షేపం బాగానే ఉంటుందండి. ఇది మనిషిలో మార్పును తీసుకొచ్చేటువంటి పురాణం. ఇది ఒక విప్లవాత్మకమైన పురాణం. నిజం చెప్పాలంటే 18 పురాణాలు నెంబర్ 1 విప్లవాత్మక పురాణం ఏదంటే గరుడ పురాణమే. ఇది మనిషిలో మార్పు తీసుకొస్తుంది. ఆలోచించవలసిందే ప్రతివాడు. ఎక్కడ మీరే కాదు, నేను, ప్రతివాడు ఆలోచించాల్సిందే. ఏం చేశాం, ఏం చేస్తున్నాం, ఏం చేయాలనుకుంటున్నాం, దేనికి ఏది శిక్ష, త్వరలో విడుదల, 21 రకాల నరకాలు, 21 రకాల పాపాలు, 21 రకాల శిక్ష. ఇవాళ మనకి సబ్జెక్ట్ అదే. అందుకని వెడుతూ బాధ పెడతాడు. అప్పుడు కూడా వీడికి ఏంటంటే తాత తండ్రి కొడుకా అని ఏడుస్తాడు తప్పితే దేవుడా అని ఏడవట.